Welcome to Varahi real estate. ఇవాళ మనం కొత్త ప్రాపర్టీకి వచ్చామండి. మనకు గేటు ముందు ఉన్నటువంటి దారి వచ్చేసి నక్ష రోడ్డు. మనకు బీటీ రోడ్ నుంచి 200 మీటర్స్లో ఈ సైట్ అనేది ఉంటుందండి. ఇది వర్గల్ మండల్ వేలూరు గ్రామంలో ఉంటుంది. దీని పక్కన సైట్ పక్కన కెనాల్ ఉంటుందండి, వాటర్ కెనాల్. ఇదండి సైటు. ముంగట ఇది ప్లెయిన్గా ఉన్నటువంటి ల్యాండ్ అండ్ ఆ వరి పొలం ఉన్నటువంటి ల్యాండ్ అండి. మొత్తం 3 ఎకరాల 25 గుంటలు ఉంటుంది ఈ వరి పొలం అండి. ఈ ముందట ఉన్నటువంటి ప్లెయిన్ ల్యాండ్ అండ్ ఈ వరి పొలం అండి. ఆ పక్కన దారి అండి, అది మొత్తం రోడ్ ఫేసే. మనకు నాచారం లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ వచ్చేసి 3.5 కిలోమీటర్లు ఉంటుంది. వర్గల్ సరస్వతి టెంపుల్ వచ్చేసి 3.5 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. రాజు రహదారి వచ్చేసి 8 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అప్కమింగ్ RRR వచ్చేసి 3.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. షామీర్పేట ORR వచ్చేసి 28 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. JBS వచ్చి 50 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మీకు ఈ ల్యాండ్ నచ్చినట్లయితే కింద ఇచ్చినటువంటి నంబర్ని సంప్రదించండి, పూర్తి వివరాలు తెలియజేస్తారు. ఇందులో ఒక బోర్వేల్ ఉందండి.